జై శ్రీరామ్. అందరూ మా భోగి పండుగ వీడియోని చూశారు కదండి, మీకు నచ్చిందా? అలాగే భోగి పండుగ వీడియోలో గోదా కళ్యాణం కూడా చూశారు కదండి. మీరందరికీ ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదాలు అందాలని కోరుకుంటున్నాను. అటు అత్తగారింట్లో ఇటు అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా భోగి పండుగని చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. అలాగే ఈ వీడియోలో మీరు సంక్రాంతి పండుగని ఎలా చేసుకున్నామో చూసేయండి. సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం చాలా మంచిదండి. అందుకని మేము ఉదయాన్నే తలస్నానం చేసేసి ఈ విధంగా శివాలయంకి వెళ్ళొచ్చామన్నమాట. ఆ తర్వాత సాంప్రదాయాల్ని పాటిస్తూ అదేవిధంగా సరదా సరదాగా సాగిపోయిన మా సంక్రాంతి పండుగని చూసేద్దాం రండి. మరి మన తల్లిదండ్రులు మనకెప్పుడూ పూజనీయులే. జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఆశీర్వాదాలు పిల్లలతో ఎప్పుడూ ఉంటాయి. అయితే ఈ మకర సంక్రాంతి పర్వదినం రోజు తల్లిదండ్రుల్ని ఈ విధంగా పూజించడం వలన ఎంతో మంచిది అని చెప్పి మన గురువు గారు పూజనీయులు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు. అందుకనే మా మామయ్య అలాగే అమ్మ ఈ విధంగా వారి అమ్మా నాన్న చుట్టూ, అంటే మా అమ్మమ్మ తాతయ్య చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుని వారి ఆశీర్వాదాలను పొందారన్నమాట. వారిని ఆదర్శంగా తీసుకుని మేము మా అమ్మ నాన్న చుట్టూ ఈ విధంగా వారి పాదాలకు నమస్కరించి వారి చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణ నమస్కారాలు చేసుకున్నాం అన్నమాట. వారి ఆశీర్వాదాలు తీసుకున్నాము. వారి ఆశీర్వాదాలు ఎప్పుడూ, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఎప్పుడూ పిల్లల చుట్టూనే ఉంటాయి. కాకపోతే మన గురువు గారు చెప్పినట్టుగా ఈ విధంగా చేశామన్నమాట ఈ మకర సంక్రాంతి రోజు. పండుగ అంటే మరి సాంప్రదాయాలతో పాటు సరదాలు కూడా ఉండాలి కదా మరి. అందుకనే మేము మా కజిన్స్ని కలవడానికి సరదాగా టైం స్పెండ్ చేయడానికైతే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. చిన్నప్పటి నుంచి మా పెద్దమ్మని దొడ్డ అని పిలవడం అలవాటు. చాలా ఏరియాస్లో చాలామంది దొడ్డ అనే పిలుస్తారు నాకు తెలిసి. మీలో ఎంతమంది పెద్దమ్మని దొడ్డ అని పిలుస్తారు నాకు కామెంట్ చేయండి. సో మేమైతే ఇప్పుడు మా దొడ్డ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. సో కజిన్స్ అందరినీ మీట్ అవ్వడానికి సో ఎగ్జైటెడ్గా చాలా గేమ్స్ అయితే ఆడుకుంటాము. ఇక్కడ మా దొడ్డ మా అందరి కోసం క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ ఆనియన్ పకోడా అయితే చేస్తుందన్నమాట. పాపం ఎంతసేపు కూర్చుందో, అందరికీ ప్లేట్స్లో అందివ్వాలంటే చాలాసేపు అయితే టైం పడుతుంది కదండి. సో చాలాసేపు ఈ విధంగా ఆనియన్ పకోడా చేసి మా అందరికైతే ఇచ్చిందనమాట. పిల్లలు సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు, బాగా ఆడుకుంటున్నారు, చక్కగా అందరూ కలిసి ఒకచోట చక్కగా ఆడుకుంటూ సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు అంటే పెద్దవాళ్ళకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుందండి. వాళ్ళకి ఇంకా వండి పెట్టాలనే అనిపిస్తుంది ఎంతసేపు. హ్యాట్స్ ఆఫ్ అన్నమాట వాళ్ళ ప్రేమకి.
చూస్తున్నారు కదండి, అక్కడ ఆ దొడ్డ పకోడీలు వేస్తూ ఉంటే ఇక్కడ ఈ దొడ్డ ఇంకో దొడ్డ అనమాట, చిన్న దొడ్డ పకోడీలు సర్వ్ చేస్తున్నారు. అక్కడ వేస్తూ ఉన్నారు, ఈ దొడ్డ తెస్తూ ఉన్నారు. మేమైతే శుభ్రంగా లాగించేస్తున్నాము. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి ఇక్కడ నా కజిన్స్ అందరూ తెలుసు. సౌజన్య ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తప్పకుండా గుర్తుపడతారు. అలాగే సోనీ కూడా మీ అందరికీ తెలుసు. ఇక్కడైతే మా కజిన్స్ అందరూ కలిసి రీల్స్ చేసాము, చాలా ఫన్ టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ మీరు చూస్తున్న రీల్ షార్ట్స్లో ఉంటుంది, తప్పకుండా చూసేయండి. So beautiful, so elegant, just looking like a wow. <laughs> So చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రచ్చ అయితే మామూలుగా ఉండదు. ఇక్కడ మేమందరం ఇలా కలిసామంటే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండగకి ఇలా అందరం కలిసి పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అత్తయ్యలు, మామయ్యలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, అందరం సిస్టర్స్ అందరూ కలిసి చక్కగా ఆడుకుంటాము. ఎంత సరదాగా ఉంటుందంటే పండగ. నిజంగా రావడానికి అవ్వకపోతే మాత్రం ఎలా ప్లాన్ చేసుకోవాలి, టైం ఎలా స్పెండ్ చేయాలి, మాలా మూవీనా, ఎక్కడికి వెళ్ళాలి అని మనము ప్లాన్ చేసుకోవాలి. కానీ అదే ఊరు వచ్చామంటే మాత్రం టైము మనకి తెలియకుండానే అయిపోతుంది. అలాగా అసలు ప్లాన్ అనేది అవసరం లేదనమాట. జస్ట్ గ్యాదర్ అయితే చాలు, ఆటోమేటిక్గా గేమ్స్, కబుర్లు, చక్కగా ఎంత సరదాగా అయిపోతుందో పండగ. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఆడుకుంటూ ఉన్నాము. మా దొడ్డ మళ్ళీ టీ పట్టుకుని వచ్చారన్నమాట మా అందరి కోసం. It's tea time, who who. <laughs> So మనం పొరపాటున పండక్కి రాలేకపోయామంటే కనుక మనకంటే కూడా మన పెద్దవాళ్ళు ఎంత ఫీల్ అవుతారండి, ఏమంటారు? మనం కూడా చాలా సరదా ఫన్ అయితే మిస్ అవుతాం కదా. అందులోనూ మన గోదావరిలో సందడే సందడి సంక్రాంతి పండక్కి, ఏమంటారు? సంక్రాంతి పండుగ అంటే కేవలం పండుగే కాదండి, ఇంకా మరెన్నో, ఏమంటారు? కాబట్టి ఈ సందర్భంగా ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాము, అలాగే మన పిల్లలకి కూడా చెప్దాము. సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశించే రోజును, అనగా ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తారన్నమాట. ఈ రోజును మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. ఆ సూర్య భగవానుడు ఉత్తరం వైపుకి ప్రయాణించే కాలం కాబట్టి ఉత్తరాయణ కాలం అని కూడా పిలుస్తారండి. ఈ ఉత్తరాయణ కాలానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సాక్షాత్తు ఆ భీష్ముల వారే పుణ్యగతులు ప్రాప్తించడానికి ఉత్తరాయణ కాలం కోసం ఎదురు చూశారని మనందరికీ తెలుసు కదండి. ఇప్పుడు మనం సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను తెలుసుకున్నాం కదా, అలాగే మన పిల్లలకి కూడా తప్పకుండా తెలియచేద్దాము.
సో ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే ఏంటి, అలాగే సంక్రాంతి పండుగ విశిష్టత తెలుసుకున్నాం కదా, మన పిల్లలకి తప్పకుండా చెప్దాము. అలాగే ఈ వీడియోలో మేము సంక్రాంతి పండుగని ఎలా సరదా సరదాగా సెలబ్రేట్ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ రాబోయే వీడియో కనుమ పండుగ వీడియో రాబోతుందండి. రచ్చ అయితే మామూలుగా చేయలేదన్నమాట. చాలా సరదా సరదాగా అయితే టైం స్పెండ్ చేసాము కనుమ పండుగ వీడియోలో. పచ్చని పొలాల మధ్యలో మా కనుమ మావయ్య ఆతిథ్యంలో పిండి వంటలు, విందు, అలాగే రకరకాల గేమ్స్, రచ్చ అయితే మామూలుగా చేయలేదండి. చాలా బాగుంటుంది కనుమ పండుగ వీడియో, మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే కనుమ పండుగ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you for watching. Bye bye.
పోయి రాముకు న్యాయమంతయు వేయి విధముల తెలిపియును. గట్టగా మాయకుల మదమనుచుటకు శ్రీరామాయవతారమెత్తేను. వైకుంఠ.